Hello friends, welcome back to our channel. Europe దేశాల సూచనలను పక్కన పెట్టి రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్న భారత్పై కూడా అమెరికా ఆంక్షలు విధించాలని యుక్రెయిన్ కోరుతోంది. రష్యా యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమై రెండు సంవత్సరాలు కావస్తోంది. యుద్ధం ఇప్పట్లో ముగిసే సూచనలు కూడా కనిపించడం లేదు. యుద్ధ ప్రభావం ప్రపంచ దేశాల ఎకానమీపై తీవ్రంగా పడుతోంది. అమెరికా, యూరప్ దేశాల సహకారంతో యుక్రెయిన్ రష్యాను ధీటుగా ఎదుర్కొంటోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తాజాగా యుక్రెయిన్ ఎంపీ ఒలెక్సాండర్ మెరెజోవ్ ఆ దేశ పార్లమెంట్లో మాట్లాడుతూ రష్యాకు యుద్ధంలో పరోక్షంగా సహకరిస్తున్న భారత్, చైనాలపై కూడా అమెరికా ఆంక్షలు విధించాలని డిమాండ్ చేశారు. ఆ ఎంపీ యుక్రెయిన్ పార్లమెంట్లో కీలకమైన విదేశాంగ వ్యవహారాల కమిటీలో సభ్యుడు కూడా. భారత్, చైనాలు రష్యా నుంచి పెద్ద ఎత్తున ఆయిల్ కొనుగోలు చేస్తున్నాయని, ఈ విషయంలో అమెరికా, ఇతర యూరోప్ దేశాల సూచనలను అవి పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు. అందువల్ల భారత్, చైనాలపై అమెరికా ఆర్థిక ఆంక్షలు విధించాలని ఆయన డిమాండ్ చేశారు. భారత్, చైనాలు రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయడంతో అది రష్యాకు ఆర్థికంగా సహాయపడుతోందని, ఆ డబ్బు రష్యా యుద్ధ సన్నాహాలకు ఉపయోగిస్తోందని వివరించారు. యుక్రెయిన్పై యుద్ధంలో భారత్, చైనాలు రష్యాకు పరోక్షంగా సహాయపడుతున్నాయని ఆరోపించారు. అదే సమయంలో తైవాన్తో సంబంధాలను పెంచుకోవాలని సూచించారు. రష్యాపై అమెరికా, ఇతర జీ ఎయిట్ దేశాలు విధించిన ఆంక్షలను భారత్ గుర్తించడం లేదు. రష్యాతో వాణిజ్య, దౌత్య సంబంధాలను నిరాటంకంగా కొనసాగిస్తోంది. ఇది యుక్రెయిన్, అమెరికా తదితర దేశాలకు నచ్చడం లేదు. మరోవైపు డాలర్లలో చెల్లింపులకు సమస్యలు ఎదురయ్యే ముప్పు ఉన్నందున రష్యా సొంతంగా అంతర్జాతీయ చెల్లింపు వ్యవస్థను సిద్ధం చేసుకుంటోంది. ప్రస్తుతానికి భారత్ ఆయిల్ కొనుగోలుకు సంబంధించి చెల్లింపులను రష్యాకు యుఏఈ కరెన్సీ దిరామ్స్లో జరుపుతోంది. డాలర్లలో చెల్లింపులు జరపలేకపోవడం కొంతమేరకు ఇబ్బందికరమేనని భారత్లోని రిఫైనరీలు, ట్రేడర్లు భావిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.